అది జాతీయ స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, జిల్లా మండల స్థాయి కావచ్చు,
స్టార్ట్ అయింది.
వాటిని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక అజెండా తయారు చేశారు.
రఘువీరారెడ్డి మా తాతల షర్మిల వాళ్ళందరూ ఉన్నారు నలుగురు.
చాలా బాగా ఉంది.
ఆటోలో ఉందన్న.
నూతనంగా ఎంపికైనటువంటి వాళ్ళు యువకులు ఎక్కువగా ఉన్నారు,
పెట్టద్దు.
బాగా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా డెడికేట్ అయి పనిచేయడానికి తయారుగా ఉన్నారు.
టైప్లో తీసి పారదేయడం.
మాన్యువల్లో తీసి ఆటోలో ఎందుకు పెట్టేది?
మా లక్ష్యం
మాన్యువల్లో తీస్తే అంటే సెట్టింగ్ మారుతుంది.
సింగిల్ పాయింట్ అజెండా. ఈ దేశం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి.
వచ్చేస్తే సుధాడు చేసిండు.
Single point agenda. దానికి సంబంధించి ఈ రాష్ట్రం నుంచి కూడా
ఇది ఓకేగా. కాంగ్రెస్
శక్తి వంచన లేకుండా ఆ తోడ్పాటు అందించాలి.
కాంగ్రెస్ ఓకేగా. ఓకే ఓకే ఓకే.
మాకు అన్ని పార్టీలు ఒక కమ్యూనిస్టులు తప్పనిస్తే ఈ రాష్ట్రంలో బీజేపీ ఎంత దూరమో, జగన్ పార్టీ ఎంత దూరమో, తెలుగుదేశం ఎంత దూరమో, పవన్ పార్టీ కూడా అంతే దూరం. కాంగ్రెస్ పార్టీ మాకు దగ్గర ఎవరంటే ప్రజలే మాకు దగ్గర. ప్రజల అజెండానే మా అజెండా, ప్రజల సమస్యలే మా సమస్యలు. మా అధ్యక్షురాలు చాలా చురుగ్గా పనిచేస్తా ఉన్నారు. ఇంతవరకు బాడీ లేదు కాబట్టి పై లెవెల్లోనే జరుగుతున్న కార్యక్రమాలు ఇంక ఇప్పటి నుంచి ఈ కార్యక్రమాలు కింది స్థాయి వరకు తీసుకెళ్లేటువంటి కొద్ది రోజులుగా ఈ రాష్ట్ర అవసరాలకు సంబంధించి ప్రత్యేక హోదా, పోలవరం, మిగిలినటువంటి అంశాలు సాధించడానికి, ఒత్తిడి పెంచడానికి మా ప్రయత్నాలు మేము చేస్తూనే జాతీయ నాయకులుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మా అధ్యక్షులు ఖర్గే గారు, వాళ్ళని కూడా వివిధ సందర్భాల్లో వివిధ ప్రాంతాల్లో పిలిచి ఈ రాష్ట్ర వాయిస్ను మరింత ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటిది అజెండాలో సుస్పష్టంగా ఉంది. చాలా బాగుంది. I wish our president, PC president and the new committee రాబోయే రోజుల్లో వాళ్ళు తీసుకునేటువంటివన్నీ విజయవంతం కావాలి, అది ప్రజలకు చేరువ కావాలి, ఈ రాష్ట్రానికి మంచి జరగాలి. ఇందులో మేమందరం కూడా ఎవరి వంతు వాళ్ళు పాత్ర పోషించడానికి మేమందరం కూడా రుణపడి ఉన్నాం. Thank you.
Sir, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా
14 తారీఖు జరగబోయే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల
నువ్వు పక్కన వచ్చి
నువ్వు కదిలించొద్దు.
ఏయ్, అటు పో వెనక్కి.
ఆ గళం నేపథ్యంలో గ్రామీణ ప్రాంతం నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రతిస్పందన చేసేందుకు ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి సమావేశంలో?
నా వెనక్కి ఇంకా తీసుకో, లేదంటే నా వెనకుండు, నా వెనక రారా.
ఇందాక అజెండా కాపీలు మా అధ్యక్షులు గారు మీకు అందరికీ కూడా అందజేస్తారు.
ఏ కెమెరా, ఏ నా వెనకరా.
ఇందులో చాలా స్పష్టంగా ఉంది.
చేసుకో.
ఇప్పుడు రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేశారు. జిల్లా స్థాయి కమిటీ టైం ఇచ్చినారు, అక్టోబర్ 10వ తేదీ లోపల జిల్లా సిటీ కమిటీ ఏర్పాటు కావాలని. అదేవిధంగా నవంబర్ 15కు మండల కమిటీలు కావాలి, అలానే గ్రామ కమిటీలు, ఇవన్నీ కూడా కింది వరకు పట్టణాలు కాదు, టౌన్లే కాదు, ఇవన్నీ గ్రామాల స్థాయిలో కూడా తీసుకెళ్ళాలి అని అంటాడు. చాలా క్లియర్గా అజెండా వాళ్ళు ఇవ్వడం జరిగింది.
సార్, జమిలీ ఎన్నికలపై మీ స్టాండ్ ఏంటి? జమిలీ ఎన్నికల్లో ఒక ప్రపోజల్ వస్తుంది కదా సార్.
ఇప్పుడు ప్రజల అజెండాను వదిలేసిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, నేను వాళ్లకు సూచించేది, రిక్వెస్ట్ చేసేది, డిమాండ్ చేసేది అంటే please take up people's agenda. మీ సొంత అజెండాను ఎందుకు రుద్దుతారు? అయిపోయింది, మీకు మ్యాండేట్ ఇచ్చినారు కదా, 5 ఏళ్ళు పరిపాలన చేయమని ఇచ్చినారు కదా, మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో మీ అడ్డమైన మాటలు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు పీపుల్స్ అజెండాని ఇంప్లిమెంట్ చేయండి. That's our suggestion.
Mom, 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 live off చేయదా? Live off చేయదా?